Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే, ఇంతకుముందు చెప్పాను కదా ఉమ్మనీరు బాగా తగ్గిపోయింది అని చెప్పేసి చెప్పాను, దాని గురించి అనమాట. నెక్స్ట్ మళ్ళీ మేము హాస్పిటల్కి కూడా వెళ్ళాం అనమాట. వెళ్ళిన తర్వాత ఏం జరిగింది ఏంటి, ఉమ్మనీరు పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో చెప్తాం కాబట్టి తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంటే ఇంతకుముందు వీడియోస్లో మేము 9th మంత్లో స్కానింగ్ చేయించామని చెప్పాం కదా. 9th month అంటే మేము అదే లాస్ట్ స్కాన్ అనుకున్నాము. కాకపోతే అప్పుడు స్కాన్ తీసి ఉమ్మనీరు కానీ అన్నీ బాగానే ఉన్నాయి, బేబీ అంతా బాగానే ఉంది గ్రోత్. సో మళ్ళీ 1 వీక్ ఆగిన తర్వాత
అంటే ఉమ్మనీరు తగ్గిందన్నారు, 7 ఉంది. అంటే ఇంకా కొంచెం ఎక్కువ ఉండాలని చెప్పారనమాట. కాకపోతే మరీ తక్కువ అయితే లేదు,
అంటే పూర్తిగా తక్కువ లేదు కదా. సో మళ్ళీ 1 వీక్ ఆగి రమ్మని చెప్పి ఉమ్మనీరు పెరగడానికి మెడిసిన్ అన్నీ ఇచ్చారు కదా, అవన్నీ యూజ్ చేసి 1 వీక్ అయితే గడిచిపోయింది అనమాట. 1 వీక్ ఆగిన తర్వాత మళ్ళీ మేము హాస్పిటల్కి అయితే వెళ్ళాం డాక్టర్ చెప్పినట్టే. సో అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చెప్తాం అనమాట.
మళ్ళీ వెళ్ళినప్పుడు మళ్ళీ రాశారనమాట స్కానింగ్. అంటే ఓన్లీ ఈసారి ఉమ్మనీరు మాత్రమే చెక్ చేసుకునేది, అన్నీ కాకుండా
అంటే వెయిట్, హార్ట్ బీటు, బేబీకి సంబంధించి ఇంకేమీ టెస్టులు చేయలేదు, ఓన్లీ ఉమ్మనీరు ఒకటే టెస్ట్ చేశారనమాట.
అవేం కాదు. ఉమ్మనీరు టెస్ట్ చేస్తే ఒక పాయింట్ అయితే కనుక పెరిగిందనమాట. అంటే 7 ఉన్నది 8కి వచ్చింది.
8.1.
8.1. అంటే వాళ్ళు ఇచ్చిన ప్యాకెట్స్ కానీ వాళ్ళు ఇచ్చిన ట్యాబ్లెట్స్ యూజ్ చేశాను.
వాటర్ తాగుతుంది.
అలాగే వాటరు, కొబ్బరి నీళ్ళు, గంజి ఇవన్నీ తాగడం వల్ల ఒక్క పాయింట్ అన్నమాట పెరిగిందనమాట. అంటే 1 వీక్లో. ఇంకొక కొన్ని రోజులు ఆగింటే ఇంకా పెరిగేదేమో తెలియదు, కానీ ఒక 1 వీక్లో అయితే కనుక ఒక పాయింట్ అయితే పెరిగింది.
ఇంకా వేరే టెస్ట్లు ఏం చేయలే, బ్లడ్ టెస్ట్ కానీ యూరిన్ టెస్ట్ కానీ ఇంకేం చేయలేదన్నమాట.
ఏం చేయాల, ఓన్లీ ఇది చేశారనమాట. డాక్టర్ గారు కూడా బాగానే ఉంది, ఉమ్మనీరు పెరిగింది అని చెప్పేసి మళ్ళీ 1 వీక్ రమ్మని చెప్పారనమాట. కానీ మేమైతే కనుక భయపడ్డా నేనైతే, ఎందుకంటే ఉమ్మనీరు తగ్గిందంటే కనుక చాలామందికి అవి ప్యాకెట్స్ యూజ్ చేసిన, ట్యాబ్లెట్స్ యూజ్ చేసిన మ్యాక్సిమం తగ్గిపోతుంది అని చెప్పేసి మాకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా చెప్పారనమాట, తగ్గొచ్చు.
అంటే వాటి వల్ల అంత యూజ్ ఏమి ఉండదు, అవి వాడినా కానీ తగ్గిందంట చాలామందికి, తగ్గే అవకాశాలు ఉంటాయి.
కాబట్టి తగ్గింది అని చెప్పి అనేసరికి నేను కూడా
తగ్గిందేమో అంటే భయపడుతూనే వెళ్ళాం. మళ్ళీ ఒకవేళ తగ్గిందనుకో ఏ 3కో 5కో 4కో వస్తే మళ్ళీ వెంటనే జాయిన్ అయిపోయింది ఆపరేషన్ చేయాలంటారు కదా,
చేసేయాలంటారని చెప్పేసి చాలా భయపడ్డాం అనమాట. కానీ నిజంగా ఒక పాయింట్ అయితే కనుక పెరిగేసరికి నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను ఫస్ట్ ఆ స్కానింగ్కి వెళ్ళేటప్పుడు అనుకున్నా, కనీసం ఒక్క పాయింట్ అయినా సరే పెరిగితే బాగుండు అని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట. నిజంగా నేను అనుకున్నట్టుగానే ఒక పాయింట్ అయితే పెరిగిందనమాట. దానివల్ల డెలివరీ అనేది పోస్ట్ పోన్ అయిందనమాట.
పోస్ట్ పోన్ అయింది మళ్ళీ.
మళ్ళీ 1 వీక్ రమ్మన్నారు.
ఇంకా 1 వీక్ అంటే ఇవాళ ఆల్రెడీ 27th 28th వచ్చేస్తుంది కాబట్టి
29th ఈరోజు అయితే ఇంకా సెకండ్
సెకండ్ కానీ థర్డ్ కానీ అంటే ఇంకా 2025
అనుకుంటున్నాం మరి.
అంటే 28 ఇవాళ, 30, 31 2 రోజులే కాబట్టి ఇంక అంతేలే.
29 31.
డెలివరీ 2025లోనే.
అయ్యో అవ్వచ్చు.
కానీ నేను భయపడినట్లయితే కనుక జరగలేదన్నమాట. చక్కగా ఉమ్మనీరు అయితే కనుక మంచిగానే పెరిగింది. ఇంకా ఇప్పుడు కూడా పెరగాలి, తగ్గకోకుండా పెరగాలన్నమాట. మినిమం 5 అబవ్ ఉంటేనే నార్మల్ డెలివరీ అయినా ఏదైనా సరే, 5 లోపు ఉంటే కనుక నార్మల్ డెలివరీ అవ్వదని చెప్పారనమాట. కాబట్టి నేనైతే కనుక ఇచ్చినవి అయితే మంచిగా యూజ్ చేస్తున్నాను. వాటరు, మజ్జిగ ఇవన్నీ కూడా ఎప్పుడూ తాగుతున్నాను అనమాట.
సో టెన్షన్ అంటే ఉన్న కొద్దీ పెరుగుతుంది అనమాట. ఎప్పుడు డెలివరీ అవుతుందా ఏంటా అనేది.
కానీ ఈ ఉమ్మనీరే మెయిన్ కదా, అంటే ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది బేబీ లోపల కూడా అని చెప్పేసి అని బట్టి కొంచెం భయపడితేనే ఉండాల్సి వస్తుంది అనమాట. ఎప్పుడు ఏం జరిగిద్ది అనేది టెన్షన్గా ఉంటుంది. అంటే హాస్పిటల్ వాళ్ళు కూడా చెప్పారనమాట, ఉమ్మనీరు పోతుందేమో చూసుకుంటూ ఉండాలి, మెయిన్ ఇంపార్టెంట్
బేబీ మూమెంట్స్ ఒకటి,
బేబీ మూమెంట్స్, ఉమ్మనీరు ఈ రెండు కూడా మీరు కరెక్ట్గా చూసుకోవాలి అని చెప్పేసి చెప్పారనమాట. ఇంకా అదే చూసుకుంటూ ఉండాల్సి
కాసేపేమో డెలివరీ అయిపోతే బాగుండు అనిపిస్తుందంట, కాసేపేమో కొన్ని రోజులు ఆగితే బాగుండు అనిపిస్తుంది.
నాకైతే 2025 అయితే బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకు చెప్పనా, 2 20 25 ప్లస్ చేస్తే 9 వస్తుంది. నాకు లక్కీ నెంబర్ 9, లక్కీ నెంబర్ 9 కదా అలా అనుకుంటున్నాను నేనైతే. 2 + 2 4, 4 + 5 9. అలాగే.
అసలు నా మామూలుగా డేట్ అయితే కనుక జనవరి 8 ఒకటి ఇచ్చారు. ఎస్టిమేటెడ్ డేట్ చాలామంది అడుగుతున్నారు కదా ఈడీడీ. జనవరి 8 ఒకటి ఇచ్చారు, 13 కూడా ఒకటి ఇచ్చారనమాట. రెండిట్లో ఏదనేది ఇంకా తెలియదు. అంటే మళ్ళీ 1 వీక్ తర్వాత వెళ్తాం కదా, అప్పుడు మళ్ళీ ఉమ్మనీరు ఎంత ఉందని టెస్ట్ చేస్తారు. దాన్ని బట్టి మళ్ళీ డెలివరీ ఏమవుతుంది.
మళ్ళీ అయితే మేము సెకండ్ కానీ థర్డ్ కానీ వెళ్తాం అనమాట.
అప్పుడైతే మళ్ళీ అప్డేట్ చేస్తాం ఏమన్నారు అనేది.
ఇప్పుడైతే కనుక ఉమ్మనీరు పెరిగింది కాబట్టి ఎవరు కూడా ఇలా మాలాగా ప్రాబ్లమ్ ఫేస్ చేసేవాళ్ళు ఖచ్చితంగా టాబ్లెట్స్ని వాళ్ళు ఇచ్చినవి, అలాగే గంజి, కొబ్బరి నీళ్ళు ఇలాంటివి మీరు తాగండి. 100% మీకు కూడా ఉమ్మనీరు అనేది పెరిగిద్ది అనమాట. ఉమ్మనీరు తగ్గకూడదు.
మీకు ఒకవేళ తగ్గుతుంది అని ఎప్పుడైనా డౌట్ వస్తే కనుక వెంటనే హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని అయితే కన్సల్ట్ చేస్తే వాళ్ళు ఉమ్మనీరు పెరిగే మార్గాలు అయితే మీకు చెప్తారనమాట, ఏం చేయాలి ఏంటి అనేది.
అలాగే ఉమ్మనీరు పోతుందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకుంటూ ఉండండి అనమాట. అంటే ఇప్పుడు మనం యూరిన్కి వెళ్ళామనుకోండి సపోజు, మనం కంట్రోల్ చేసుకోగలం, కానీ ఉమ్మనీరు అనేది కంట్రోల్ అవ్వదనమాట. దాన్ని బట్టి మీరు చూసుకొని ఒకవేళ ఉమ్మనీరు పోతే వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలంట. అస్సలు మనం నెగ్లెక్ట్ అయితే అస్సలు చేయకూడదు ఉమ్మనీరు విషయంలో మాత్రం. కాబట్టి ఇవైతే కనుక గుర్తుపెట్టుకోండి.
సో అదనమాట వీడియో. మేము హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన డీటెయిల్స్ అయితే ఇవి జరిగింది. అయితే మా పాత వీడియోలు కూడా మంచి యూస్ఫుల్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. అలాగే షార్ట్ వీడియోస్ కూడా కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటాయి, అది చూడండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.
చాలామంది నేను ప్రెగ్నెన్సీ ఉండి ఎందుకు నీకు ఇవన్నీ అంటున్నారు కానీ అసలు అంటే మరీ ఎగిరేలాగా అలాగేం చేయట్లేదు అనమాట. పొట్ట కదలుకోకుండా నార్మల్గా అయితే కనుక చేస్తున్నా అనమాట. కాబట్టి చూడండి.
అంటే ఏదైనా అంటే జాయ్ఫుల్గా ఉండాల్సిందే ప్రెగ్నెన్సీ టైంలో. అంటే కొంచెం ఎంజాయ్ చేయడం, నవ్వుతూ ఉండడం అన్నీ ఈ టైంలోనే. అంటే మాకు ఫస్ట్ డెలివరీయే కదా తనకి, అంటే మాకు భయం ఉంటుంది చాలా, అమ్మో ఏమన్నా తేడా చేస్తే ఏం జరుగుతుంది ఏంటో అనేది. సో మేము కూడా ప్రికాషన్స్ తీసుకుని స్లోగానే ఏది చేసినా చేస్తాం అన్నమాట.
స్లోగా చేస్తున్నా అనమాట. పొట్ట కదలుకోకుండా చక్కగా నుంచోనే ఉండే స్టెప్సే మ్యాక్సిమం అయ్యే చేస్తున్నా అనమాట. కాబట్టి చాలా మంది, నేననే కాదు చాలా మంది డాన్స్ చేస్తున్నారు ప్రెగ్నెన్సీ వాళ్ళు.
సో అదనమాట. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి కన్ఫామ్గా.
Thank you.